Hi hello friends, welcome to Anjani World. ఆ హోటల్కి అక్కడికి నలుగురు మనుషులు వస్తారు. ఆ నలుగురు మనుషులు కూడా మధు దగ్గరికి వచ్చి, మా ఫ్రెండ్ని నువ్వు అవమానించావు, మా ఫ్రెండ్స్ని రౌడీల చేత కొట్టిస్తావా, ఏం చూసుకొని నీకు అంత పొగరే అని ఆ నలుగురిలో ఒకరు యాసిడ్ బాటిల్ తీసుకొని ఆ యాసిడ్ని మధుపై విసరబోతారు. వెంటనే మధుని పక్కకు లాగి ఒక వ్యక్తి వాళ్లకు ఎదురుగ్గా నిల్చుంటాడు. వెంటనే ఆ వ్యక్తి ఆ నలుగురిని పట్టుకొని చితక బాదుతాడు. సార్, మమ్మల్ని వదిలేయండి సార్, ఇది యాసిడ్ కాదు సార్, ఓన్లీ వాటర్ మాత్రమే. ఏదో ఆ అమ్మాయిని బెదిరించడానికి ఇలా చేశాము సార్, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి సార్ అని అక్కడి నుండి పారిపోతారు ఆ నలుగురు. ఆ వ్యక్తి మధు వైపుకు తిరిగి are you okay అని అడుగుతాడు. మధుకి ఒక్క క్షణం గుండె ఆగినంత పనయింది. మధు ఆ వ్యక్తి వైపు చూసి, మీకేం కాలేదు కదా అని కంగారు పడుతూ అడుగుతుంది. ఆ వ్యక్తి చిన్నగా నవ్వి, నాకేం కాలేదండి, చూడండి మీ ముందరే ఉన్నాను కదా, ఇది యాసిడ్ కాదండి, ఓన్లీ వాటర్ మాత్రమే అని నవ్వుతూ అంటాడు ఆ వ్యక్తి. మధు ఆ వ్యక్తి వైపు చూసింది. వాళ్ళు ఏదో మిమ్మల్ని ఆట పట్టించడానికి ఇదంతా చేసి ఉంటారు, అయినా మీరేంటండి అంతగా భయపడిపోయారు అని నవ్వుతూ అంటాడు ఆ వ్యక్తి. ఒక్క క్షణం ఆగండి, మీరు మళ్ళీ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నేనిక్కడికి ప్రతిరోజు వస్తానండి, కావాలంటే ఇక్కడున్న వెయిటర్ని అడగండి. మీరు అలా నన్ను అనుమానంగా చూడకండి ప్లీజ్ అని అంటాడు ఆ వ్యక్తి. మధుకి ఆ వ్యక్తి మాట్లాడిన మాటలతో తాను ఆ రోజు ఆ వ్యక్తిని అనుమానించిన సంగతి గుర్తుకు వస్తుంది. మధు వైపు చూస్తూ, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదండి, నేను పొరపాటున ఇటు వెళ్తూ మిమ్మల్ని చూసి ఆగాను అంతవరకే అని చెప్తున్నాడు ఆ వ్యక్తి.
మధు తన మనసులో, అయ్యో నేను ఎంత పెద్ద తప్పు చేశాను, అనవసరంగా ఇతనిని అనుమానించాను, అవమానించాను కూడా. అయినా అవన్నీ మనసులో పెట్టుకోకుండా నన్ను ఈరోజు కాపాడడానికి ముందుకు వచ్చాడు అని మధు తన మనసులో అనుకుంటూ, చాలా thanks అండి, మిమ్మల్ని నేను తొందరపడి అనుమానించినా ఇప్పుడు మీరు సమయానికి వచ్చి నన్ను కాపాడారు అని చాలా కృతజ్ఞతతో చెప్తుంది మధు. హమ్మయ్యా, మీరు నన్ను అనుమానించట్లేదు కదా, ఈ ఇన్సిడెంట్ కూడా నా వల్లే జరిగిందని ఎక్కడ మీరు అనుకుంటారోనని నేను తెగ భయపడిపోయానండి అని అంటాడు ఆ వ్యక్తి. రమ ఆ వ్యక్తి వైపు చూసి, సారీ అండి, మిమ్మల్ని ఆ రోజు మా మధు తప్పుగా అనుకుంది. మా మధు తరఫున నేను మీకు సారీ చెప్తున్నాను, ప్లీజ్ మమ్మల్ని క్షమించండి అని అంటుంది రమ. రమేష్ కూడా, సారీ సార్, ఆ రోజు మధు మీతో అలా మాట్లాడి ఉండకూడదు అని అంటాడు. మధుకి నిజంగానే ఈ వ్యక్తిని నేను తప్పుగా అర్థం చేసుకున్నానా అని తన మనసులో అనుకుంటుంది. రమా రమేష్ వైపు చూసి, మనతో పాటు స్నాక్స్ తినడానికి రమ్మని అడగరా అని రమ రమేష్కి సైగ చేసి చెప్తుంది. రమేష్ ఆ వ్యక్తిని వాళ్ళతో కలిసి స్నాక్స్ తినమని అడుగుతాడు. ఆ వ్యక్తి మధు వైపు చూసి, ఇప్పటికైనా నన్ను నమ్మి మీ ఫ్రెండుగా నన్ను భావిస్తారు కదా అని ఆ వ్యక్తి మధుని అడుగుతాడు. మధు అతని వైపు చూసి, మీ పేరేంటండి అని అడుగుతుంది. నా పేరు ఋషి అని తనని తాను పరిచయం చేసుకుంటాడు. ఋషి మధు వైపు చూసి, ఇక నుంచి మనం ఫ్రెండ్స్ కదా అని తన చేతిని ముందుకు చాపుతాడు. మధు తన రెండు చేతులతో నమస్కారం చేసి, నా పేరు మధురిమ అని చెప్పింది. ఋషి మధు వైపు చూసి, nice, I like our culture అని అంటూ తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. రమేష్ మధు వైపు చూసి, మధు నాకు చాలా ఆకలిగా ఉంది, మనం తిందాం మధు అని చాలా క్యూట్గా అడుగుతాడు. మధు ఋషి వైపు చూసి, మాతో పాటు మీరు కూడా స్నాక్స్ తినండి అని చెప్పింది. అప్పుడే వెయిటర్ అక్కడికి వచ్చి, గుడ్ ఈవినింగ్ సార్, బాగున్నారా అని ఆ వెయిటర్ ఋషిని పలకరిస్తాడు.
ఋషి ఆ వెయిటర్ వైపు చూసి, ఇక్కడున్న అన్ని ఐటమ్స్ని తీసుకుని వచ్చి మా టేబుల్ మీద పెట్టండి, ఈరోజు ట్రీట్ నేను మీకు ఇస్తున్నాను అని అంటాడు. రమ ఋషి వైపు చూసి, అయ్యో ఈరోజు నేను కదా మీకు అందరికీ పార్టీ ఇస్తున్నానండి, మీరు వీటన్నిటికీ బిల్ పే చేస్తానంటారేంటి అని అమాయకంగా అడుగుతుంది రమ. ఈరోజు మీరందరూ నాకు ఫ్రెండ్స్ అయినందుకు, ముఖ్యంగా ఈరోజు మీ పుట్టినరోజు అయినందుకు ఈరోజు మీకందరికీ నా తరఫు నుంచి పార్టీ ఇస్తున్నాను అని నవ్వుతూ అంటాడు ఋషి. ఋషి మాటలకి రమ సిగ్గుపడుతూ తల దించుకుంటుంది. మధు కోపంగా, రేపు ఆ గుణ మీద వాళ్ళ ఫ్రెండ్స్ మీద ప్రిన్సిపల్కి హెచ్ఓడికి కంప్లైంట్ చేయాలి, వాళ్ళ అంతు చూడాలి అని కోపంగా అంటుంది. ఋషి మధు వైపు చూసి, మీరెందుకండి ఈ చిన్న విషయాన్ని అంత పెద్ద విషయం చేస్తున్నారు? ఈ విషయంలో మీరు కలుగజేసుకోకండి. మీరు మాట్లాడే కొద్దీ వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు. ఈ విషయాన్ని వాళ్ళని నేను హ్యాండిల్ చేస్తాను కదా, మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కదా, మీకోసం నేను ఆ మాత్రం చేయలేనా? ఋషి మధు వైపు చూస్తూ, ఇక వాళ్ళు మీ జోలికి రారు, దానికి నాది గ్యారంటీ అని అంటాడు. మధు ఏదో మాట్లాడేలోపు మధుగారు, మీరంతా స్టూడెంట్స్ అండి, అందులో వాళ్ళు బాయ్స్, ఈ ఏజ్లోనే కదండి వాళ్ళలో ఉడుకు రక్తం ప్రవహించేది. అందులోనూ మీలాంటి అందమైన అమ్మాయిలను చూసినప్పుడు వాళ్ళు ఏదో మిమ్మల్ని అడిగి ఉంటారు, దానికి మీరు నో అని రిప్లై ఇచ్చి ఉంటారు. ఆ నో అని రిప్లై ఇచ్చినందుకు వాళ్ళ ఈగో హర్ట్ అయి ఉంటుంది, అందుకే ఇదంతా చేస్తున్నారు. మేము మేము మగవాళ్ళం, నేను వాళ్ళని హ్యాండిల్ చేస్తాను అంటున్నాను కదా అని అంటాడు ఋషి. మధు ఋషి వైపు చూసి, వాళ్ళను కొట్టకండి, చిన్న వార్నింగ్ ఇచ్చి వదిలేయండి అని కంగారు పడుతూ చెప్తుంది. ఋషి నెమ్మదిగా నవ్వి, మీరు చాలా మంచివారండి, నేను వాళ్ళను ఏమీ చెయ్యను, మీకు ప్రామిస్ చేస్తున్నాను అని అంటాడు.
రమ మధుని ఋషిని చూసి, మీరు మాటల్లో పడి ఏమే కానీ తినలేదు, అసలు తినడమే మర్చిపోయారా ఏంటి అని అడుగుతుంది. సరే అని ఋషి వాళ్ళతో జాయిన్ అయి మధు పక్కనే చైర్ వేసుకొని కూర్చొని మధుతో సరదాగా మాట్లాడుతూ ఋషి వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఆ ముగ్గురితో సరదాగా టైం స్పెండ్ చేస్తాడు. ఆ రోజు మధు ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ సిక్స్ అవుతుంది. మొదటిసారి మధు ఆదిత్య లేకుండా బయట ఇంత టైం స్పెండ్ చేయడం. ఆ రోజు కూడా ఆదిత్య రాత్రి పది గంటలకు ఇంటికి వస్తాడు. ఆదిత్య ఇంటికి రావడమే బాగా అలసిపోవడం వల్ల మధు ఆదిత్యకి ఈ రోజు జరిగిన సంఘటన గురించి, ఋషి గురించి ఏమే కాని చెప్పదు. ఆదిత్య తన ఆఫీస్ వర్కులో రోజులాగానే బిజీగా ఉండడం జరిగిపోతోంది. అలా ప్రతిరోజు ఋషి ఏదో ఒక కారణం చేత మధు కాలేజీ దగ్గరికి రావడము, లేక బస్టాప్ దగ్గర మధుని కలవడము, కాలేజీ వెళ్ళే దారిలో కాలేజీ బస్ ఎక్కి మధుతో, రమాతో, రమేష్తో మాట్లాడడము జరుగుతోంది. ఇలా ప్రతిరోజు ఒక గంట అన్న మధుతో టైం గడుపుతున్నాడు ఋషి. అలా మధుకి క్లోజ్ అవుతూ మంచి ఫ్రెండుగా మారాడు ఋషి. ప్రతిరోజు మధు తన కొత్త ఫ్రెండ్ అయిన ఋషి గురించి ఆదిత్యకి చెబుదాము అనుకుంటుంది. కానీ ఆదిత్య వర్క్ బిజీలో ఉన్నాడని, ఇదేమి అంత ముఖ్యమైన విషయం కాదులే అని తన కాలేజీ వర్క్ చూసుకుంటూ మధు ఊరుకుంటుంది. ఒకరోజు కాలేజీలో అందరూ ఆడిటోరియంలో కొంతమంది డ్యాన్స్కి ప్రిపేర్ అవుతుంటే మరికొంతమంది స్క్రిప్ట్కి ప్రిపేర్ అవుతున్నారు. మధుకి తన సబ్జెక్ట్లో కొన్ని డౌట్స్ ఉండి లైబ్రరీకి వెళ్ళి అక్కడ తనకు కావలసిన నోట్స్ని ప్రిపేర్ చేసుకుంటోంది. మిగిలిన అందరూ third year, second year, fourth year students అందరూ కూడా డ్యాన్స్ ప్రాక్టీస్లో ఉంటే మిగిలిన వారు మిగిలిన ప్రోగ్రామ్స్ ప్రిపరేషన్లో ఉన్నారు. ఏ నలుగురో ఐదుగురో స్టూడెంట్స్ లైబ్రరీలో ఉండి ఉంటారు.
ఆ కాలేజీకి ఆ లైబ్రరీ చాలా పెద్దది. అప్పుడు టైం మధ్యాహ్నం పన్నెండు. అందరూ లైబ్రరీ నుంచి బయటకు వెళ్ళిపోయారు, మధు తప్ప. మధుకి మరొక ఇరవై నిమిషాలు వర్క్ ఉండడంతో చుట్టూ ఏమీ గమనించకుండా, టైం వైపు కూడా చూడకుండా తల వంచుకొని చాలా ఫాస్ట్గా తన వర్క్ని కంప్లీట్ చేసుకుంటోంది మధు. లైబ్రరీ ఇన్ఛార్జ్ మొత్తం చెక్ చేసేటప్పుడు కూడా మధు తన బుక్ కోసం కిందకి వంగి ఉండడంతో ఆ ఇన్ఛార్జ్కి మధు కనపడదు. లైబ్రరీలో ఇంకా ఎవ్వరూ లేరు అనుకుని ఆ ఇన్ఛార్జ్ డోర్స్కి లాక్ పెట్టుకుని వెళ్ళిపోతాడు. మధు చాలా సీరియస్గా తన వర్క్ని కంప్లీట్ చేసుకుంటోంది. తన వర్క్ అయిపోయిన తర్వాత మధు అప్పుడు గమనిస్తుంది లైబ్రరీ తలుపులు క్లోజ్ అయినాయని. మధు తలుపులు కొడుతూ, ప్లీజ్ ఎవరైనా ఉన్నారా? ఉంటే డోర్స్ ఓపెన్ చేయండి, నేను లోపలే ఉండిపోయాను అని అంటూ ప్లీజ్ డోర్లను ఓపెన్ చేయండి అని చాలాసేపు తలుపులను కొడుతూనే ఉంది. ఆ రోజు మధు తన ఫోన్ని కూడా ఇంట్లోనే మర్చిపోయి వచ్చింది. మధ్యాహ్నం టైం రెండు. కాలేజీలో ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళిపోతారు. మధుకి చిన్నప్పటి నుంచి ఒక గదిలో ఒంటరిగా ఉండాలంటే చాలా భయం. మధు టైం వైపు చూసుకుంటూ భయపడుతూ ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆలోచిస్తూ, సమయానికి నా చేతిలో ఫోన్ కూడా లేదు, ఎవరికైనా ఫోన్ చేద్దామంటే అని అనుకుంటూ, ప్లీజ్ డోర్స్ని ఓపెన్ చేయండి, ప్లీజ్ ఎవరైనా నాకు హెల్ప్ చేయండి అని పెద్దగా అరుస్తూ ఉంది. టైం రెండు కాస్త మూడయ్యింది. రెండు గంటల నుంచి మధు పెద్దగా అరుస్తూ డోర్లను కొట్టి కొట్టి ఇక ఓపిక లేక గట్టిగా అరిచి గొంతు ఎండిపోతుంటే ఏమీ చేయలేక కింద కూర్చుని భయంతో ఏడుస్తూ ఉంది మధు. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.